నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల లో క్రికెట్ ట్రైనింగ్ సెంటర్ ను ప్రారంభించిన జీవన్ రెడ్డి, చిలాక్స్ ఏఏ స్పోర్ట్స్ అకాడమీ ప్రారంభించిన ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, ప్రభుత్వ whip Laxman, M L A doctor Sanjay Kumar ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మోతే గ్రామ పంచాయతీ పరిధిలో గల Gollapalli road opposite road Jafarkatta mission Jagtial sports training centre cricket, badminton, volleyball, throwball, fitness cafe క్రీడా స్థలాన్ని అభివృద్ధి పదంలో యువతను క్రీడారంగంలో చూసుకోవాలని సూచించారు. చిలాక్స్ ఏ స్పోర్ట్స్ ప్రొపరేటర్ బైరి శ్రీనివాస్, బైరి సుమన్, బైరి పృథ్వీరాజ్ పాల్గొన్నారు.
మంచిగా ఊరికే అడిగా పోతుందా మీకు?
ఓం శ్రీం వర్ధిష్యమాయుధాశోభమానం ధనం జయ సువర్ణ కలిసే మంగళం దీర్ఘమాయు. శ్రీం వర్ధిష్యమాయుధాశోభమానం ధనం జయ సువర్ణ కలిసే మంగళం దీర్ఘమాయు. ఇప్పటికే తల బియ్యం. ఓకే. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్య గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిశ్రేరసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీమతి ధీనామమిత్రియవతు మహాసరస్వత్యే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేడు ఏఏ
Sports academy Chillax
Chillax sports academy ప్రారంభోత్సవం గౌరవనీయులు మాన్యశ్రీ టి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు మరియు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి గారు మరియు చీఫ్ విప్ గారు అడువాల లక్ష్మణ్ కుమార్ గారు, ఎమ్మెల్యే శ్రీ డాక్టర్ సంజయ్ కుమార్ గారు వారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం ఎంతో కన్నుల పండుగగా ఎంతో ఆనందంగా ఈ యొక్క కార్యక్రమం ఇనాగ్రేషన్ జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ మరియు వచ్చినటువంటి మాన్యులు జీవన్ రెడ్డి గారికి, జ్యోత్సన గారికి, తర్వాత జ్యోతి గారికి, అడవాల జ్యోతి గారికి, చీఫ్ విప్ అడవాల లక్ష్మణ్ గారికి మరియు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారికి వారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు ఈ యొక్క కార్యక్రమం ఇనాగ్రేషన్ అయింది కాబట్టి, వారి చేతుల మీద అయింది కాబట్టి ఈ యొక్క క్రీడా ప్రాంగణం ఎంతో అభివృద్ధి చెంది ఎంతో ఇంకా ఉన్నత ఇదే ఇటువంటిది ఇంకా కూడా చేయాలని చెప్పి ఆ యొక్క ఆ రాజరాజేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, క్రీడా ప్రాంగణాలు చాలా తక్కువ ఉన్నాయి మన జగిత్యాల ఏరియాలో, ఇటువంటి ప్రాంగణాలు ఎక్కడ లేవు. అందుకోసం ఈ ప్రాంగణానికి చూసేటువంటి వ్యక్తులంతా కూడా ఇక్కడ ఒక క్రీడా ప్రాంగణం ఉందని చెప్పి మీరంతా తెలుసుకొని మోతే రోడ్డు గొల్లపల్లి నుంచి గొల్లపల్లి తోవలో రైట్ సైడ్లో మోతే అని వస్తుంది. మోతకు దాదాపు ఒక కిలోమీటర్ దూరాన మెయిన్ రోడ్డు మీదనే ఉంది కాబట్టి వచ్చేటువంటి ఆడుకునే విద్యార్థులు, అంత విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా కూడా వచ్చి ఈ యొక్క క్రీడా ప్రాంగణంలో ఆటలు ఆడుకోవాల్సిందిగా, ఈ యొక్క క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.
Good morning all of you. జగిత్యాలలో జగిత్యాల డిస్ట్రిక్ట్లో ఉన్న స్పోర్ట్స్ పర్సన్ అందరికీ ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్సెప్ట్ హైదరాబాద్ హైదరాబాద్ తప్పించి మిగతా ఎక్కడ లేనటువంటి బాక్స్ క్రికెట్ అనేది జగిత్యాలలో పెట్టడం జరిగింది. ఏఏ చిలక్స్ అకాడమీ. ఇక్కడ bowling machines bowling machines and box cricket and badminton, net ball, throw ball ఇవన్నీ మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. విత్ సర్టిఫైడ్ కోచెస్ ద్వారా మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్ఎస్ఎన్ఎస్ఐ, పీడి, ఎంపెడ్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఉన్న కోచెస్ వారితో మేము ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది సిటీకి చాలా దగ్గరలో ఉంది. జగిత్యాల రోడ్ జగిత్యాల రోడ్ గొల్లపల్లి రోడ్ నుంచి వెళ్ళి మోతే బైపాస్లో ఇది ఆ, మోతే బైపాస్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంది. దీనిలో ఆ, ఒక పిచెస్ కాకుండా మూడు పిచెస్ మూడు పిచెస్ లాగా దీన్ని కన్వర్ట్ చేయడం జరిగింది. ఇందులో మూడు పిచెస్ ఆడుకోవచ్చు. స్టాప్ చేయండి.
ప్రజల జగిత్యాల ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని చిలక్స్ వారి ఆధ్వర్యం లోపల క్రికెట్ బాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
కొద్దిగా వెనక తీసుకో, అందరు వచ్చేటట్లు చూడు.
క్రికెట్ ఆడే వాళ్లకు క్రికెట్, అదేవిధంగా ఫుట్బాలు, అదేవిధంగా బాస్కెట్బాలు, అదేవిధంగా మన షటిల్, టెన్నిస్ కానీ షటిల్ కానీ ఆడే అవకాశం ఉంది. కాబట్టి ఇది జగిత్యాలకు చాలా దగ్గరలో ఉంది. ఖచ్చితంగా దీన్ని అందరూ క్రికెట్ ప్రియులు కానీ, ఆట ప్రియులు కానీ, గేమ్స్ ఆడేవాళ్ళు కానీ దీన్ని ఉపయోగించుకొని, ఇంకా దీన్ని కోచ్ కోచ్ కూడా ఉన్నారు, మీకు కోచ్ కూడా కోచింగ్ సెంటర్ ఉంది, కోచింగ్ కూడా కోచ్ కూడా మీకు అందుబాటులో ఉంటారు ఇద్దరు. ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకొని అందరి ప్రజలకు అవసరాల దృష్ట్యా అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. క్యాంటీన్ ఉంటుంది, అదేవిధంగా ఛాయ, టిఫిన్, భోజనాలు అన్నీ కూడా వసతులు ఏర్పాటు చేసేటువంటి వ్యవస్థ ఈ యాజమాన్యం ఏర్పాటు చేసింది. కాబట్టి జగిత్యాల ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుచున్నాం.
జగిత్యాల పట్టణానికి అతి దగ్గరలో చిల్లీస్ వారి ప్లే గ్రౌండ్ ఆవిష్కరణ ఓపెనింగ్ కార్యక్రమానికి రావడం జరిగింది. చాలా ఆహ్లాదకర వాతావరణంలో ఈ యొక్క క్రికెట్ ప్రియులు కానీ, క్రీడా ప్రియులు కానీ, టెన్నిస్, బ్యాడ్మింటను, ఫుట్బాలు మరి కోచ్లను ఏర్పాటు చేసి ఇక్కడ యాజమాన్యం నామమాత్ర ఫీజుతోని ఈ యొక్క జగిత్యాల పట్టణ ప్రజలకు అందుబాటులో ఒక క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం నిజంగా హర్షణీయమైనటువంటి విషయం.
హలో,
దీని అందరూ కూడా క్రీడా అభిమానులు, పట్టణ ప్రముఖులు, విద్యార్థులు, యువకులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని, ఈ ఆహ్లాదకర వాతావరణాన్ని ఆస్వాదించాలని, మరి క్రీడలను ప్రోత్సహించడానికి కోచ్ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క క్రీడా మైదానాన్ని ఇవాళ ప్రారంభించుకోవడం నిజంగా శుభపరిణామం.
ఒక్క నిమిషం అన్న, పంపిస్తున్నా. వెళ్ళిండు ఆల్రెడీ. అదే గలీలో, అదే గలీలో ఉండు ఉండు, ఒక ఐదు నిమిషాలు ఆగు, వస్తాను.
ఇది అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.